నమస్కారం దాదా, నా పేరు ప్రకాష్, కరీంనగర్ జిల్లా గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు జగదీశ్వర్ దాదా కరీంనగర్ విచ్చేయడం జరిగింది. అదేవిధంగా సూర్యవంశ మనకు ఛానల్ ఉన్నదండి, మన పేపర్ కాకుండా ఇంకో ఛానల్ సుద్ధా స్థాపించిన జగదీశ్వర్ దాదా. ముఖ్యంగా కరీంనగరే కాదు, తెలంగాణ మొత్తం వ్యాప్తంగా మనకు ఏ జిల్లాకు సంబంధించిన సమస్య ఉన్నా అక్కడ సమస్యను దాన్ని తీసుకుపోయి మన టీవీలో పెట్టడం కానివ్వండి, అక్కడ ఉన్న పెద్ద మనుషులతో అక్కడ ఉన్న వాతావరణం ఏమున్నది, మన కట్కోల సమస్యలు ఏమున్నాయి, షాప్ పర్పస్ ఏం బాధ సాధక బాధకాలు ఉన్నాయి, గొర్రెల వ్యాపార అంగళ్ళలో ఏమున్నది, ఇవన్నీ దాన్ని తీసుకెళ్ళి ఈ టీవీ ద్వారా మేము ముందుకు పెడుతున్నాడు దాదా. దానికి మా జిల్లా తరఫున యావత్తు మా ఉమ్మడి జిల్లా తరఫున, కరీంనగర్ జిల్లా తరఫున, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా మేమందరం రుణపడి ఉన్నాం. ఒక సంఘాన్ని సేవ చేయాలంటే అందరు ముందుకు రారు, కేవలం 100లో ఇద్దరు ముగ్గురే ఉంటారు. అట్లాంటి పెద్ద హృదయం ఉన్న వ్యక్తి జగదీశ్వర్ దాదా. అట్లాగే చాలామంది మనోళ్ళు సంఘంలో సేవ చేస్తున్నారు. మొన్న ఆదివారం నాడు మా జిల్లా అధ్యక్షుడు మిర్యాల్కర్ నరేందర్ గారు హఠాత్తు మరణం జరిగింది, గుండెపోటుతో మరణించడం జరిగింది. మా జిల్లాకు తీరని లోటు. అదేవిధంగా కోకాపేట భూమి విషయంలో నరేందర్ అనే వ్యక్తి సుత కీలకమైన పాత్ర వహించిండు. మాకున్న సంబంధాల్లో గంగుల కమలాకర్ మంత్రివర్యులు, ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్ వినోద్ కుమార్ గారితో మేము ఫైట్ చేసి ఆ భూమి విషయంలో మా కులానికి రావాలని పట్టుబడిన వ్యక్తిలో మిర్యాల్కర్ నరేందర్ ఒకరు. ప్రభుత్వం కేవలం మీరు 0.8 ఉన్నారు, మీకు ఏ రకంగా మీకు ఆ భూమి వచ్చే అవకాశం లేదు అంటే మేము ఒకటే సార్, మేము సైనికుల లెక్క మా వద్ద వందల మంది వేల మంది వ్యాపారస్తులు మటన్ షాప్లో కొంటుంటారు. మా కులానికి మంగళ కులానికి అనేది ఏకతాటిగా లొల్లి పెట్టి ముఖ్యం వీళ్ళ మీద మేము పట్టుబడితే వాళ్ళు ముఖ్యమంత్రిని ఒప్పించి మనకు ఆ భూమి రావడం జరిగింది. అదేవిధంగా మిర్యాల్కర్ నరేందర్ గారు మా పట్టణంలో కులానికి ఏ సమస్య వచ్చినా పోలీస్ స్టేషన్ కానివ్వండి, మున్సిపల్ శానిటరీ వాళ్ళతో కానీ ఎలాంటి ఉన్నా అన్ని విషయాలలో ముందున్న వ్యక్తి, రాజకీయ చైతన్యం ఉన్న వ్యక్తి, కులం మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని మేము కోల్పోవడం, కులం కులం కొట్లాడే వ్యక్తిని కోల్పోవడం అనేది మాకు చాలా బాధాకర విషయం. అదేవిధంగా తెలంగాణలో సుతా ఇట్లా కులంపై ఫైట్ చేసి ఒక వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఆయన ఆత్మకు శాంతించాలని అందరూ తెలంగాణ వ్యాప్తంగా చాలామంది గొప్పగా మన భూంపల్లి అశోక్ దాదా గారు మొన్న చనిపోయిన రోజు వచ్చిండు. అతను అద్భుతమైన ఒక పాట రచించిండు. ఆ పాటకు మా జిల్లా అందరం ఆయన కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఆయన పాటకు మేము రుణపడి ఉంటాం. అదేవిధంగా నరసింహరావు గారు ఫోన్ చేసి పరామర్శించడం జరిగింది. రవికుమార్ గారు, డబుల్ కార్ శ్రీనివాస్ గారు, ఈరేకార్ సురేందర్ గారు, చాలా మంది పేర్లు, చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా సుధా రాష్ట్ర నాయకత్వంతో స్పందించింది. ఆయన మరణం తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి కలిగించాలని, మీరు సుధా అందరు వాళ్ళ కుటుంబాల మనోధైర్యాన్ని నింపాలని తెలియజేస్తున్నాను. జై ఆరెకటికే, జై ఆరెకటికే. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆత్మగౌరవ సభ, తెలంగాణ ఆత్మగౌరవ భవనాల గురించి మనకు భూమి ఇవ్వడం జరిగింది టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. కొద్దిగా వాళ్ళు డబ్బులు సుత ఒక 3 కోట్ల రూపాయలు అప్పట్లోనే శాంక్షన్ చేస్తా అంటే మా మంత్రివర్యులు మొత్తం మేమే కట్టిస్తామని హామీ ఇవ్వడంతో ఆ డబ్బులు సుత మేము అడగలేదు. దాని విషయంలో ప్రభుత్వం మారింది కాబట్టి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అతడితో సానుకూలంగా స్పందించి, అలాగే మన కులంతో పాటు ఒక 3-4 సంఘాలు కట్టేటి ఉన్నాయట, దాన్ని సుతా ముఖ్యమంత్రి చర్చిస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. ఆ పొన్నం ప్రభాకర్ దగ్గర టైం తీసుకొని మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద మనుషులతో తీసుకెళ్ళి ఒకసారి మాట్లాడిస్తా అని నేను హామీ ఇస్తున్నా. అతి త్వరలో ఈ ఎలక్షన్ బిజీలో ఉండబట్టి అందరూ జర అందుబాటులో లేరు కాబట్టి ఆ భవనం విషయంలో సుత చిత్తశుద్ధితో మేము పనిచేస్తున్నాం. కరీంనగర్ జిల్లాదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భవనం గురించి సుత మేము చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. మీరందరి సుత రాష్ట్ర నాయకత్వంతో మాతో పూర్తి సహకరించిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. జై ఆరెకటిక. అదేవిధంగా మా కులానికి ఒక చిన్న అదృష్టం ఏంటంటే బీసీ మంత్రిగా గంగుల కమలాకర్ గారు ఉండే, అతనికి మా కులంతో అత్యంత సాన్నిహిత్యం ఉన్నది. అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారితో మన వాళ్ళకి చాలా సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందు పెట్టే వరుసలో మేమే కరీంనగర్ జిల్లా వాళ్ళే ముందుండి నడిపిస్తామని తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు గజవింక రాజ్ కుమార్, ఆరెకటిక సంఘం ప్రధాన కార్యదర్శిని. మొన్న ఆదివారం నాడు మా కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు మిర్యాలకల్ నరేందర్ గారు హఠాత్తుగా చనిపోవడం జరిగింది. అది నరేందర్ గారి మరణం మాకు తీరని లోటు. అలాగే నరేందర్ గారు మా కరీంనగర్ ఆరెకటిక సంఘానికి చాలా ముందుండి ధైర్యంతో ముందు నడిపించాడు అన్ని. అలాగే యూత్కు ప్రతి ఒక్కరు ఉన్న పిల్లల నాయకులందరికీ వెనుక వెన్నట్టు ధైర్యంతో ప్రతి ఒక్క విషయాన్ని ముందుకు తీసుకెళ్లడం, అన్ని ముందుండి చేయడం చేశాడు. అలాగే నరేందర్ బాబుజీ ఆత్మ శాంతించాలని, ఇంట్లో ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
నా పేరు సాబున్కర్ అఖిల్. నేను ఆరెకటిక జిల్లా ప్రధాన కార్యదర్శి. మొన్న ఆదివారం రోజు మా జిల్లా అధ్యక్షులు మిర్యాలగర్ నరేందర్ గారు హఠాత్ మరణం జరిగింది.
హఠాత్ మరణం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. అలాగే నగర అధ్యక్షులు మిర్యాల నరేందర్ గారు మా కులానికి కానీ అన్నిటికీ ముందుండి నడిపించాడు. అలాగే ఆయన లేని లోటు తీరని లోటు. అలాగే వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళ మనోధైర్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాను. అవకాశం ఇచ్చిన ఆరెకటిక ఛానల్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు సతీష్, నామతాబాద్ సతీష్. నేను కరీంనగర్ జిల్లా ఆరెకటిక సభ్యుని. మా కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు మిర్యాక నరేందర్ గారు ఆకస్మిక మరణం చెందడం జరిగింది గుండెపోటుతో. మాకు చాలా తీరని లోటు. ఆయన చాలా యాక్టివ్గా ఉండే. ఆయన మా కటికే సంఘానికి యుగానికి అన్ని సేవలు చేసిండు, చాలా చురుకైన పనులు చేసిండు. ఆయన బీజేపీ పార్టీలో ఉండి కొన్ని గత సంవత్సరాలుగా ఉండి మళ్ళీ తెలంగాణ వచ్చినాక టీఆర్ఎస్లో ఎంపీ గారితో, ఎమ్మెల్యే గారితో చాలా దగ్గరగా ఉండి మాకు అన్ని పనులు చేయించాడు. ఆరెకటిక సంఘానికి, సంఘ భవనానికి, దానికి ఏదైనా కానీ మాకు ముందుండి చాలా సేవలు చేశారు. అతను చనిపోవడం చాలా మాకు బాధాకరంగా ఉంది. అతను ఆత్మను శాంతించాలని కోరుతున్నాం.